ఈరోజు మనం మునగాకును ఎలా తింటే మనకు అద్భుత ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయో, కంటి ఆరోగ్యానికి 100 ఏళ్ళు వచ్చినా చూపు తగ్గకుండా ఉండాలంటే ఎలా మునగాకు తినాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మునగాకులను తాజాగా సేకరించాలి. తరువాత మునగ కొమ్మల నుండి ఆకులను వేరు చేయాలి. కాడలు లేకుండా కేవలం ఆకులు మాత్రమే తీసుకుంటే మంచిది. ఇక ఈ ఆకులను ఒక గిన్నెలో వేసి నీటిలో 2 లేదా 3 సార్లు బాగా కడగాలి. దుమ్ము ధూళి పోయేలా కడుక్కోవాలి. ఈ ఆకులను ఉడికించుకోవటానికి ఒక గిన్నెలో తీసుకోవాలి. తరువాత ఆ గిన్నెలో కొంచెం నీరు పోయాలి. ఆ తరువాత ఆ ఆకులను ఉడికించాలి. రుచికి కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటే మంచిది. తరువాత కలియ తిప్పాలి. అందులోని నీరు ఎగిరేలా, అంటే నీరు ఆకులకు పట్టేలా ఉడికించుకోవాలి. తరువాత స్టవ్ ఆఫ్ చేసి ఆ ఉడికించిన మునగాకులను ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక దీన్ని ఇలానే తినేయొచ్చు, లేదా లైట్గా కారం వేసుకొని స్పూన్తో తినొచ్చు, లేదా అన్నంలో కలుపుకొని తినొచ్చు. ఇలా తింటే అద్భుత పోషకాలు మన శరీరానికి అందుతాయి. ఇలా 2 రోజులకు ఒకసారి తింటే చాలా మంచిది. తరచూ ఇలా తినటం వల్ల కంటి చూపును పెంచే విటమిన్ ఏ, రోగనిరోధక శక్తిని పెంచే విటమిన్ సి, ఎముకలను, దంతాలను దృఢంగా చేసే కాల్షియం, రక్తపోటును తగ్గించే పొటాషియం, రక్తాన్ని పెంచే ఐరన్, అలానే మన శరీరానికి కావలసిన ప్రోటీన్ సమృద్ధిగా అందుతాయి. చాలామంది మునగాకులు అందుబాటులో లేవు ఎలా అని అంటున్నారు. దీనికి మునగాకు పొడి పరిష్కారం. ఆకులు లభించినప్పుడు పొడిగా చేసుకొని మనం నిత్యం వాడవచ్చు. అది ఎలానో తెలుసుకుందాం. అందుకోసం మునగాకులను శుభ్రంగా కడిగి నీడలో ఒక గుడ్డపై పరిచి పూర్తిగా ఆరనివ్వాలి. ఎండలో పెట్టకూడదు, పోషకాలు పోతాయి. ఆకులు గలగలలాడేలా ఆరిన తరువాత వాటిని చిన్న మంటపై కొద్దిగా వేయించి పచ్చివాసన పోవటానికి తరువాత చల్లారనివ్వాలి. తరువాత మిక్సీలో వేసి మెత్తగా పొడిలా చేసుకోవాలి. ఈ పొడిని గాలి చొరబడని డబ్బాలో నిల్వ చేసుకోవచ్చు. ఈ పొడిని రోజు ఒక చెంచా చొప్పున వేడి అన్నంలో నెయ్యితో కలుపుకొని తినొచ్చు, లేదా కూరల్లో చపాతీ పిండిలో కూడా కలుపుకోవచ్చు. ఇక అందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే మునగ ఆకును అతిగా తినకూడదు. అతిగా తింటే కొందరిలో కడుపులో వికారం అనిపించవచ్చు. రోజుకు ఒక కప్పు మోతాదులో సరిపోతుంది. గర్భిణీ స్త్రీలు మునగాకును తినే ముందు వైద్యుని సలహా తీసుకోవటం మంచిది. ఎప్పుడూ తాజాగా ఉన్న ఆకులనే వంటకు ఉపయోగించండి. ఇక మునగాకును తరచూ తినటం వల్ల మనకు కలిగే లాభాలు ఏంటో తెలుసుకుందాం. ఒక పరిశోధన ప్రకారం మునగాకుల్లో పాలకూరలో కంటే 25 రెట్ల అధికంగా ఐరన్ ఉంటుంది. పాలల్లో కంటే 17 రెట్ల అధిక కాల్షియం ఉంటుంది. అరటి పండ్లలో కంటే 15 రెట్ల అధిక పొటాషియం ఉంటుంది. క్యారెట్లో కన్నా 10 రెట్ల విటమిన్ సి అధికంగా ఉంటుంది. పెరుగులో కన్నా 9 రెట్ల అధిక ప్రోటీన్ ఉంటుంది. ఆరెంజెస్లో కన్నా 7 రెట్ల అధిక విటమిన్ సి ఉంటుంది. కాబట్టి మునగ ఆకును ఆకుకూరల్లో రారాజు అని అందుకే అంటారు. మీరు ఎప్పటికైనా మునగ ఆకుల్లోని అద్భుతాన్ని తెలుసుకుంటే మీ ఆరోగ్యాన్ని చాలా వరకు కాపాడుకోవచ్చు. మునగ ఆకుల్లో ముఖ్యంగా beta carotene, vitamin C, B విటమిన్లు, మాంసకృతులు, iron, potassium, vitamin A, vitamin K, calcium, zinc, folate దండిగా ఉంటాయి. మునగ ఆకుల రసంలో ఉండే విటమిన్ సి అనేది ఇమ్యూనిటీ పవర్ పెంచటంతో పాటు మనల్ని కొన్ని రకాల వైరస్, బ్యాక్టీరియాల వల్ల సంక్రమించే వ్యాధుల నుండి రక్షిస్తుంది. ప్రతి ఒక్కరూ తమ వ్యాధి నిరోధక శక్తిని పెంచుకోవాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ ఇమ్యూనిటీ పవర్ పెంచుకొని ఈ వైరస్ను తరిమికొట్టటమే. అందుకు మునగ ఆకులు ఎంతో సహాయం చేస్తాయి. మునగ ఆకులను ఆకుకూరగా లేదా జ్యూస్ రూపంలో తీసుకోవటం వల్ల మన ఇమ్యూనిటీ పవర్ గణనీయంగా పెరుగుతుంది. తద్వారా వైరస్, బ్యాక్టీరియా వల్ల కలిగే వ్యాధులు మనల్ని తాకలేవు. మునగ ఆకులను ఉపయోగించి సులభంగా 5 నిమిషాల్లో జ్యూస్ తయారు చేసుకొని తాగవచ్చు. ఎలానో తెలుసుకుందాం.
ముందుగా 2 గుప్పెళ్ళు మునగాకులను సేకరించాలి. అంటే కేవలం ఆకులను మాత్రమే తీసుకోవాలి. ఇలా ఈ మునగాకును శుభ్రంగా కడగాలి. ఈ మునగాకును మిక్సీలో వేసి అందులో కొంచెం అల్లం ముక్క, కొంచెం నిమ్మరసం అంటే స్పూన్ నిమ్మరసం కలిపి అందులో తగినన్ని నీళ్లు పోసి మిక్సీ వేయండి. ఇక దీన్ని గ్లాసులోకి తీసుకొని తాగటమే. ఇలా తాగటం వల్ల మన ఇమ్యూనిటీ పవర్ అద్భుతంగా పెరుగుతుంది. ఈ విధంగా తాగటం వల్ల మన శరీరంలో తెల్ల రక్త కణాలు, యాంటీబాడీస్ మరియు కొన్ని ఆర్గాన్స్ కలిసి ఒక అద్భుత శక్తిగా మారి నిరంతరం పోరాడుతూ మన శరీరాన్ని వైరస్ బారి నుండి రక్షిస్తాయి. మునగాకుల జ్యూస్ లేదా ఆకుకూరగా తినటం వల్ల బలవర్ధక ఆహారంగా మన శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. ఆకుకూరల్లో రారాజు మునగ అని ఆయుర్వేదం చెప్తుంది. ఆయుర్వేదం ప్రకారం మునగ ఆకుల జ్యూస్ ఎంతో ఆరోగ్యాన్ని పంచుతుంది. అధిక బరువు, పొట్ట దగ్గర కొవ్వు సమస్యతో బాధపడేవారు ఇలా 15 రోజులు మునగాకును జ్యూసులా తాగితే శరీరంలో అధిక కొవ్వును, పొట్ట దగ్గర కొవ్వును తగ్గించి బరువును తగ్గిస్తుంది. ఇది బరువును తగ్గించటంలో అద్భుతంగా పనిచేస్తుందని పరిశోధనలే నిరూపించాయి. మునగాకులోని పోషకాలు అది మనకు చేసే మేలు తెలిసి డాక్టర్లే ఆశ్చర్యపోయారు. ఇక ముఖ్యంగా ప్రపంచాన్ని గడగడలాడిస్తున్న షుగర్ వ్యాధిని కూడా మునగాకు అద్భుతంగా తగ్గిస్తుంది. మునగాకుల రసం తాగితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇది ప్రకృతి సిద్ధమైన మంచి ఆహారం. దీన్ని తరచూ షుగర్ వ్యాధిగ్రస్తులు తాగుతుంటే రక్తంలో షుగర్ లెవెల్స్ను కంట్రోల్ చేసి భవిష్యత్తులో మళ్ళీ షుగర్ వ్యాధి రాకుండా చేస్తుంది. ఇక మన శరీరంలో LDL అంటే లో డెన్సిటీ లిపోప్రోటీన్ వల్ల అనేక సమస్యలు ఎదురవుతాయి. దానివల్ల గుండె సంబంధిత సమస్యలు ఎదురవుతాయి, ఛాతీ నొప్పి లాంటివి వస్తాయి. మునగాకుల రసం నిత్యం తాగటం లేదా వారానికి 2 సార్లు లేదా 3 సార్లు తాగటం వల్ల మన శరీరంలో పేరుకుపోయిన LDL అంటే చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. దీనివల్ల భవిష్యత్తులో గుండె జబ్బులు, గుండెపోటు, ఛాతీ నొప్పి వంటివి రాకుండా మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇక ఈ రోజుల్లో చాలామంది మలబద్ధక సమస్యతో బాధపడుతున్నారు. మలబద్ధక సమస్య వల్ల ఇంకా ఇతర సమస్యలు కూడా రావచ్చు. అంటే మలబద్ధక సమస్య ఉంటే మల విసర్జన సరిగ్గా జరగక ముక్కి ముక్కి కూర్చోవటం వల్ల పురీషనాళం చివరన రక్తనాళాలు వాచిపోయి మొలలు రావటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా మల విసర్జన సమయంలో ముక్కి ముక్కి కూర్చోకూడదు. అలా చేస్తే పురీషనాళం చివరన ఉండే రక్తనాళాలు వాచిపోయి మొలలు వచ్చి ఇబ్బంది పెడతాయి. దీనంతటికీ కారణం మలబద్ధకం. కాబట్టి మునగాకులతో చేసిన జ్యూస్ను తాగటం వల్ల మల విసర్జన సాఫీగా అవుతుంది.
ఈ సమస్య శాశ్వతంగా పోతుంది. అంతటి శక్తి మునగాకులకు ఉంది. ఇంకా ముఖ్యంగా మునగాకుల జ్యూస్లో అద్భుత సహజ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవి సెల్ డ్యామేజ్ కాకుండా ఆరోగ్యాన్ని పంచుతాయి. మునగాకు జ్యూస్ తాగటం వల్ల చర్మం కాంతివంతంగా మారుతుంది. ఎంత వయసు వచ్చినా నిత్య యవ్వనంగా ఉండేలా చేస్తుంది. ఇక చాలామంది పొట్టలో గ్యాస్ సమస్యతో ఇబ్బందులు పడతారు. అలాంటి వారికి మునగాకుల రసం అద్భుత ఔషధంగా పనిచేస్తుంది. ఇందులో ఉండే బి విటమిన్లు పొట్టలో గ్యాస్ సమస్యను తగ్గిస్తాయి. అంతేకాదు, జీర్ణ వ్యవస్థను పటిష్టం చేసి జీర్ణశక్తిని పెంచుతాయి. కాబట్టి పొట్టలో గ్యాస్ సమస్యతో బాధపడే వారికి మునగాకుల జ్యూస్ మంచి ఆహారమని చెప్పవచ్చు. ఇక మునగాకుల రసం యాంటీ క్యాన్సర్గా పనిచేస్తుంది. మునగాకుల రసం మన శరీరంలో క్యాన్సర్ కణాల ఎదుగుదలను నిరోధించి సంహరించి అనేక రకాల క్యాన్సర్లు మన శరీరాన్ని తాకకుండా చేస్తుంది. కాబట్టి భవిష్యత్తులో క్యాన్సర్ లాంటి వ్యాధులు రాకుండా ముందు జాగ్రత్తగా మునగాకుల జ్యూస్ తాగటం ఎంతో మంచిది. ఇక అత్యంత ముఖ్యంగా ఈ రోజుల్లో ఒత్తిడితో కూడుకున్న ఉద్యోగాలు చేసేవారు తరచూ మునగాకుల జ్యూస్ తాగటం వారి ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఎందుకంటే మునగాకుల జ్యూస్ అనేది మన శరీరాన్ని ఫిజికల్ మరియు మెంటల్ స్ట్రెస్ను తగ్గిస్తుంది. అదేవిధంగా మీ శరీరానికి అద్భుత శక్తిని ఇస్తుంది. అందుకే ఒత్తిడితో కూడుకున్న ఉద్యోగాలు చేసేవారు ఖచ్చితంగా మునగాకు జ్యూస్ తాగటం ఎంతో మంచిది. మునగాకుల్లో తల్లిపాలను పెంచే లక్షణం కూడా ఉంది. ఎవరైతే తల్లిపాలు పిల్లలకు చాలటం లేదని బాధపడుతున్నారు, అలాంటి వారు మునగ ఆకుల జ్యూస్ తాగటం లేదా మునగ ఆకులను ఆకుకూరల్లో వాడటం వల్ల వారి యొక్క చనుబాలు వృద్ధి అవుతాయి. అంతేకాదు, ఆ పాలు ఎంతో ఆరోగ్యాన్ని పంచుతాయి. అవి పిల్లల ఎదుగుదలకు ఎంతో సహాయం చేస్తాయి. లివర్ ఆరోగ్యాన్ని కాపాడే వాటిలో మునగ ఒకటి. ఇది లివర్ను ఆరోగ్యంగా ఉంచి కొన్ని రకాల లివర్ సంబంధిత వ్యాధులు రాకుండా చేస్తుంది. మునగ ఆకుల జ్యూస్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మన శరీరంలో ఉండే ఫ్రీ రాడికల్స్పై పోరాడి వాటి శక్తిని నిర్వీర్యం చేసి మనకు ఆరోగ్యాన్ని పంచుతుంది. మునగ ఆకుల్లో ఉండే కాల్షియం వల్ల మన ఎముకలు ఉక్కుల్లా మారతాయి. పాలల్లో కంటే 17 రెట్ల అధిక కాల్షియం మునగాకుల్లో మనం పొందవచ్చు. అవును, ఎవరైతే మునగ ఆకుల జ్యూస్ను తాగుతారో లేదా మునగ ఆకులను పప్పులో పెట్టుకొని లేదా సూప్లా పెట్టుకొని లేదా ఆకుకూరగా తింటారు, అలాంటి వారి ఎముకలు ఉక్కుల్లా మారతాయి. మునగాకు జ్యూస్ తాగటం వల్ల ఎముకలు పెలుసుబారటం సమస్య పోయి దృఢంగా మారతాయి. ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు మునగాకును తినటం వల్ల వారి ఎముకలు ఉక్కుల్లా మారతాయి. ఇక ఈ రోజుల్లో కంటి సమస్యలు అధికంగా వస్తున్నాయి. దానికి కారణం మొబైల్స్, టీవీలు అధికంగా చూడటం వల్ల.
కంప్యూటర్ ముందు గంటలు గంటలు గడపటం వల్ల కళ్ళు ఒత్తిడికి గురి అయి కంటి నరాలు బలహీనపడి కళ్ళు పొడిబారిపోతున్నాయి. ఈ సమస్యకు మునగాకుల జ్యూస్ చక్కటి పరిష్కారం. ఎందుకంటే మునగాకుల్లో అధికంగా విటమిన్ ఏ దొరుకుతుంది. ఇది కంటి నరాలకు శక్తిని ఇస్తుంది. తద్వారా కంటి సంబంధిత సమస్యలు దరిచేరకుండా కంటి చూపును అద్భుతంగా పెంచుతుంది. ఇక మునగాకుల జ్యూస్ తాగటం వల్ల బ్రెయిన్ నరాలకు శక్తిని ఇస్తుంది. బ్రెయిన్ హెల్త్కు ఎంతో దోహదపడుతుంది. కొంతమంది మతిమరుపు సమస్యతో బాధపడుతుంటారు. అలాంటి వారు ఇలా మునగ ఆకుల జ్యూస్ తాగటం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఎవరైతే ఆస్తమా సమస్యతో బాధపడుతున్నారో అలాంటి వారు మునగ ఆకుల జ్యూస్ తాగటం, ఆకుకూరగా మునగాకును వాడటం వల్ల వారి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఈ రోజుల్లో చాలామంది ఐరన్ లోపం వల్ల రక్తం తగ్గి రక్తలేమి సమస్యతో బాధపడుతున్నారు. మామూలు ఆకుకూరల్లో కంటే 25 రెట్ల అధికంగా మునగాకుల్లో ఐరన్ లభిస్తుంది. కాబట్టి ఎవరైతే రక్తం తగ్గి ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు మునగాకులను వారి ఆహారంలో చేర్చుకొని తింటుంటే త్వరగా వారికి రక్తం పట్టి వారిని ఆరోగ్యంగా మార్చుతుంది. ఇక మునగాకులను ఎవరెవరు తినకూడదో తెలుసుకుందాం. రక్తపోటు తగ్గించటానికి వాడే మందులతో పాటు ఈ జ్యూస్ను తీసుకోకూడదు. ఇక గర్భిణీ స్త్రీలు లేదా గర్భం ధరించామనే అనుమానం ఉన్నవారు తీసుకోకూడదు. మునగ ఆకులు రక్తాన్ని చిక్కగా చేస్తాయి. రక్తం తిన్నింగా కావటానికి మందులు వాడేవారు డాక్టర్ సలహా ప్రకారం వాడండి. ఇక మునగ ఆకుల జ్యూస్ను షుగర్ వ్యాధి తగ్గించే మందులతో పాటు తీసుకోకూడదు. ఎందుకంటే మునగ ఆకుకు సహజంగానే రక్తంలో షుగర్ లెవెల్స్ను తగ్గించే లక్షణం ఉంటుంది. దీనివల్ల రక్తంలో షుగర్ లెవెల్స్ ఎక్కువగా పడిపోతాయి. ఇది ఆరోగ్యానికి మంచిది కాదు. కాబట్టి మునగ ఆకుల వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. మిమ్మల్ని మీరు రక్షించుకోవాలంటే ప్రతి ఒక్కరూ మునగ ఆకులను జ్యూస్ను మీ ఆహారంలో భాగంగా తీసుకోవటం వల్ల మీకు ఎలాంటి వ్యాధులు రాకుండా మీ ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది.